Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. VCI న్యూస్ టూ లెవెల్లో విజయవంతంగా ముగిసిన డాన్ టు డస్క్ సేవా కార్యక్రమాలు, ఉత్సాహంగా పాల్గొన్న క్లబ్బులు, మ్యాచింగ్ గ్రాంట్ సాధించిన రెండు వందల యాభైకి పైగా క్లబ్బులు.
ఉల్లాసంగా ఉత్సాహంగా సంతోషాలే సంగీతాలుగా కోటి మంది కుటుంబాలలో ఆనందం నింపిందిలా, ప్రతి నోట ఒకే మాటగా ఆరోగ్యం పంచిందిలా, మన తోడై నీడై మన కలలే పండే Homeocare.
Homeocare International, world class homeopathy.
Dawn to dusk special two లెవెల్లో విజయవంతంగా ముగిసిన రెండో దశ డాన్ టు డస్క్ సేవా కార్యక్రమాలు, ఉత్సాహంగా పాల్గొన్న క్లబ్బులు, మ్యాచింగ్ గ్రాంట్ సాధించిన రెండు వందల యాభైకి పైగా క్లబ్బులు. VCI ప్రతిష్టాత్మక సేవా కార్యక్రమం డాన్ టు డస్క్ రెండవ దశ జూన్ ఇరవై రెండు ఇరవై మూడు తేదీల్లో లెవెల్ టూ జిల్లాలో విజయవంతంగా ముగిసింది. వాసవి క్లబ్ ఉత్సాహంగా VCI నిర్దేశించిన సేవా కార్యక్రమాలు పూర్తి చేశాయి. రెండో దశ కార్యక్రమాల్లో డెబ్బై రెండు మంది ఐఈసీ ఆఫీసర్లు, పదహారు మంది గవర్నర్లు, వంద మంది క్యాబినెట్ ఆఫీసర్లు, డెబ్బై రెండు మంది ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్లు, డెబ్బై రెండు మంది రీజన్ చైర్పర్సన్లు, నూట యాభై మంది జోన్ చైర్పర్సన్లు చురుగ్గా పాల్గొని వాసవి క్లబ్లను మోటివేట్ చేశారు. ఈ సందర్భంగా మొత్తం రెండు కోట్ల రూపాయల విలువైన సేవా కార్యక్రమాలు జరగడమే కాదు, రెండు వందల యాభై కంటే ఎక్కువ సంఖ్యలో క్లబ్లు నిర్దేశించిన ఏడు సేవా కార్యక్రమాలు పూర్తి చేసి ఏడు వేల ఐదు వందల మ్యాచింగ్ గ్రాంట్ను సాధించాయి. ఈ సందర్భంగా అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ మరియు హెడ్ బోర్డు సభ్యులు వాసవియన్లను అభినందించారు. వి టూ వన్ జీరో జిల్లా Vasavi club Vanitha Tallarevu V two one zero జిల్లా వాసవి క్లబ్ వనితా తాళ్లరేవు ఆధ్వర్యంలో డాన్ టు డస్క్ సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా కోటగిరి రామకృష్ణ, గౌరవ అతిథిగా కంచర్ల రత్నమాలిక పాల్గొన్నారు. ఇంకా region secretary Telugunta Satyalakshmi, zone chairman Addepalli Satyaraju పాల్గొన్నారు. సేవా కార్యక్రమంలో భాగంగా అందులకు మూడు బ్లైండ్ స్టిక్స్, వీధి వ్యాపారులకు గొడుగులు, vasavi matha ఆలయానికి వెండి చామరం, ముప్పై మంది పిల్లలకు స్టేషనరీ, నోట్బుక్స్ పంపిణీ చేశారు. పది మంది నూతన సభ్యులను చేర్పించారు. ఆరుగురు నేత్రదానం, మరో ఆరుగురు అవయవదానం పత్రాన్ని నింపారు. వెయ్యి లీటర్ల వాటర్ ట్యాంకులు రెండు వితరణ చేశారు. పోలీస్ వారికి ఫ్లోరోసెట్ జాకెట్లు, టవల్స్ అందజేశారు. ఈ కార్యక్రమం క్లబ్ అధ్యక్షులు అద్దేపల్లి సుధా, సెక్రటరీ దాసరి సుధా, ట్రెజరర్ గోకవరపు శ్రీదేవి పాల్గొన్నారు.
V two one five జిల్లా Vasavi club Amalapuram. V two one five జిల్లా Vasavi Club అమలాపురం ఆధ్వర్యంలో డాన్ టు డస్ కార్యక్రమాలు నిర్వహించారు. ముందుగా దేవాలయానికి మరియు వృద్ధాశ్రమానికి వాటర్ ట్యాంక్ పన్నెండు వేల రూపాయలు వితరణ చేశారు. దేవాలయానికి సీలింగ్ ఫ్యాన్ పదిహేను వందల రూపాయలు, పది మంది సభ్యులను చేర్పించి సభ్యత్వ రుసుము మూడు వేల నాలుగు వందల రూపాయలు చెల్లించారు. వృద్ధులకు రెండు స్టిక్స్ అందించారు. ముగ్గురు వీధి వ్యాపారులకు గొడుగులు వితరణ చేశారు, రెండు వేల ఐదు వందల రూపాయలు. విద్యార్థులకు నోట్ పుస్తకాలు, స్టేషనరీ వెయ్యి రూపాయలు పంపిణీ చేశారు. నేత్రదానం దరఖాస్తులు నింపారు. వైశ్య విద్యార్థికి చదువు నిమిత్తం ఐదు వేల రూపాయలు అందించారు. మొత్తం ప్రాజెక్టు విలువ ఇరవై ఆరు వేల రూపాయలు. వి టూ వన్ ఫైవ్ జిల్లా Vasavi club Razole rural. V two one five జిల్లా Vasavi Club రాజోల్ రూరల్ ఆధ్వర్యంలో డాన్ టు డస్ సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ముందుగా మహాత్మా GANDHI విగ్రహాన్ని పదిహేను వేల రూపాయలు ఆవిష్కరించారు. దేవాలయానికి సీలింగ్ ఫ్యాన్ పదిహేను వందల రూపాయలు వితరణ చేశారు. పది మంది నూతన సభ్యులను మూడు వేల నాలుగు వందల రూపాయలు చేర్పించారు. ట్రాఫిక్ పోలీసులకు మాస్కులు, టవల్స్ ఆరు వందల రూపాయలు అందజేశారు. ఇద్దరు వృద్ధులకు చేతికర్రలు, ముగ్గురు వీధి వ్యాపారులకు పెద్ద గొడుగులు రెండు వేల ఐదు వందల రూపాయలు అందించారు. మొత్తం ప్రాజెక్టు ఖర్చు ఇరవై నాలుగు వేల రూపాయలు. వి టూ వన్ జీరో జిల్లా రీజన్ టూ వాసవి క్లబ్లు. వి టూ వన్ జీరో జిల్లా రీజన్ టూకు చెందిన తొమ్మిది క్లబ్బుల్లో ఎనిమిది డాన్ టు డస్ సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నాయి. ఇందుకు నిర్దేశించిన ఏడు సేవా కార్యక్రమాలను పూర్తి చేసి ఏడు వేల ఐదు వందల రూపాయల మ్యాచింగ్ గ్రాంట్కు అర్హత సాధించాయి. ముఖ్య అతిథిగా ఇంటర్నేషనల్ వైస్ ప్రెసిడెంట్ నల్లూరి నూకరాజు, గౌరవ అతిథిగా international programme coordinator Nagumalli Rajarao, region chairman Kanteti Lakshminarayana పాల్గొన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో రీజన్ టూ ఇన్ఛార్జ్ నాల మాండాల్, Kusumanchi Paparao, Velaga Venkata Nagesh, Gokavarapu Subhash, region two chairman K V R Murthy, Dangeti Ramakrishna పాల్గొన్నారు. ఈ సందర్భంగా రీజియన్లో నాలుగు GANDHI విగ్రహాలను ఆవిష్కరించారు. ఒక దేవాలయానికి రెండు వాటర్ ట్యాంకులు వితరణ చేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన సేవా కార్యక్రమాల విలువ ఒక లక్ష యాభై వేల రూపాయలు. ఈ కార్యక్రమంలో Vasavi club Gollaprolu, Vasavi club Pithapuram, Vasavi club Sarpavaram, Vasavi club Panasapadu, Vasavi club Seva couples, Vasavi club Kakinada పాల్గొన్నాయి.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, ten year choices one, three, six, nine and twelve months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ త్రీ ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉండరు కదూ. K V B digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
V two one zero జిల్లా Vasavi club Sarpavaram junction V two one zero జిల్లా Vasavi Club సర్పవరం జంక్షన్ ఆధ్వర్యంలో డాన్ టు the సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా నల్లూరు నూకరాజు, గౌరవ అతిథిగా నాగమల్లి రాజారావు, ఇంకా region chairman Kanteti Lakshminarayana, zone chairman Murthy పాల్గొన్నారు. సేవా కార్యక్రమంలో భాగంగా ముఖ్య అతిథిని పనసపాడులోని vasavi matha, వెంకటేశ్వర స్వామి దేవాలయాల్లో దర్శనాలు చేయించారు. వాసవి మాతకు చీర, గాజులు, పసుపు, కుంకుమ, పూలు, పండ్లు సమర్పించారు. గుడి ఆవరణ మొక్కలకు ట్రీ గార్డులు ఏర్పాటు చేశారు. అనంతరం రామకృష్ణరావుపేటలో గల మున్సిపల్ స్కూల్లో GANDHI విగ్రహాన్ని ఆవిష్కరించి యాభై మంది విద్యార్థులకు నోట్ పుస్తకాలు, స్టేషనరీ వితరణ చేశారు. ఐదుగురు వీధి వ్యాపారులకు గొడుగులు, పది మంది నూతన సభ్యులను సబ్స్క్రిప్షన్ మొత్తాలను క్యూఆర్ కోడ్ ద్వారా చెల్లించారు. నేత్రదానం పత్రాలను పూర్తి చేసి ట్రాఫిక్ పోలీసులకు ఫ్లోరోసెట్ జాకెట్లు, టవల్స్, మాస్కులు అందజేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు గ్రంథి వెంకటేష్, సెక్రటరీ చారుగుల్ల లక్ష్మీనారాయణ, ట్రెజరర్ మండవల్లి వెంకటరమణ పాల్గొన్నారు. వి టూ వన్ సిక్స్ జిల్లా Vasavi club Paderu hills V two one six జిల్లా Vasavi club Paderu hills, Vanitha Modamamba Paderu hills, Vasavi club Paderu, Vanitha Paderu ఆధ్వర్యంలో డాంటుడ సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా పాడేరు శ్రీ మోదమాంబ దేవాలయంలో సాధువులకు టవల్స్, పంచులు పంపిణీ చేశారు. మార్కెట్ వద్ద చిరు వ్యాపారులకు గొడుగులు, ప్రభుత్వ ఆసుపత్రికి ఒక వాటర్ ట్యాంకును, ఒక వీల్ చైర్, రోగులకు బిస్కెట్లు, అనాథాశ్రమంలో పిల్లలకు పుస్తకాలు పంపిణీ చేశారు. పది కేసీజీఎఫ్ విరాళాలతో పాటు వీకేఎస్ తిరిగి జాయిన్ చేశారు. మొత్తం ఏడు సేవా కార్యక్రమాలు పూర్తి చేయడంతో ఏడు వేల ఐదు వందల రూపాయల మ్యాచింగ్ గ్రాంట్కు అర్హత సాధించారు. రీజన్ చైర్మన్ గోల్డెన్ మెడల్తో సన్మానించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు P Santosh, treasurer A Apparao, international director Srinath Srinu, జిల్లా ఆఫీసర్ శ్రీనాథు మణి పాల్గొన్నారు. వి టూ జీరో ఫోర్ జిల్లా Vasavi club Narasaraopet V two zero four జిల్లా Vasavi Club నర్సరావుపేట ఆధ్వర్యంలో డాంటుడా సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రభుత్వ ఆసుపత్రిలో వంద మంది రోగులకు రొట్టెలు, మజ్జిగ ప్యాకెట్లు, పది మంది విద్యార్థులకు బెడ్షీట్స్, హై స్కూల్లో పుస్తకాలు, స్టేషనరీ, వృద్ధాశ్రమంలో నిత్యావసర సరుకులు, గోశాలకు దాన, అమ్మా నాన్న ప్రేమాలయంలోని వృద్ధులకు భోజనాలు, శ్రీ వాసవి కేదారేశ్వర ఆలయంలో పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో I E C Desi Venkata Prasad, I P C G Chandrasekhar, R C A Koteswararao, జెడ్సీలు శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు. వి టూ జీరో ఫోర్ జిల్లా రీజన్ త్రీ వాసవి క్లబ్లు వి టూ జీరో ఫోర్ జిల్లా రీజన్ త్రీకు చెందిన నాలుగు క్లబ్లు డాంటోడా సేవా కార్యక్రమం నిర్వహించాయి. Vasavi club Vanitha star Piduguralla, Vasavi club Vanitha queen Sachampeta, Vasavi club Kosuru, Vanitha Kosuru క్లబ్లు డాంటోడా సేవా కార్యక్రమం నిర్వహించాయి. నిర్దేశించిన అన్ని సేవా కార్యక్రమాలు పూర్తి చేయడంతో ముఖ్య అతిథి ఉటుకూరి ఉమా అన్నపూర్ణ, రీజన్ చైర్మన్ మద్దు రజనీదేవికి షీల్డ్ అవార్డును బహుకరించారు.
V two zero five A జిల్లా రీజన్ సిక్స్ వాసవి క్లబ్లు. V two zero five A జిల్లా రీజన్ సిక్స్ కు చెందిన Vasavi club Chirala, Vanitha Chirala, Vasavi club Parchur, Vasavi club Vetapalem, Vasavi club Vaishnavi Vetapalem, Vasavi club smart Vetapalem, Vasavi club Yuddanapudi ఆధ్వర్యంలో డాంటుడా సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఐఈసీ ఆఫీసర్ తోట శ్యాంప్రసాద్ పాల్గొన్నారు. గౌరవ అతిథిగా Amaravenu, region chairperson Namburi Anuradha, region secretary Chimakurthi Jagadish, జెడ్సీలు సత్లూరి బాలాజీ, రామకృష్ణ, పి సతీష్ బాబు తదితరులు పాల్గొన్నారు. V two zero two A జిల్లా Vasavi club Gunupudi. V two zero two A జిల్లా వాసవి క్లబ్ గునుపూడి ఆధ్వర్యంలో డాన్ టు డస్క్లో నిర్దేశించిన అన్ని కార్యక్రమాలు పూర్తి చేసి ఏడు వేల ఐదు వందల రూపాయలు మ్యాచింగ్ గ్రాంట్కు అర్హత సాధించింది. ఈ సందర్భంగా సుమారు లక్ష ఎనిమిది వేల రూపాయలు విలువైన సేవా కార్యక్రమాలు నిర్వహించారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.